Kanya Rashi వారికి 2, 3, 4 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా మనం గమనించుకుంటే వీరికి ఏంటంటే కనుకనండి విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. నక్కతోక తొక్కినట్టే అని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా ఇక్కడ ఏంటంటే కనుక మీకు ఈ వ్యక్తి వల్ల మీకు కొంచెం ఇబ్బంది వస్తుందండి. 2 కోరికలు అయితే ఖచ్చితంగా తీరుతాయి. వీడియోని ఒంటరిగా చూస్తే మీకు చక్కగా అర్థమవుతుందన్నమాట. Kanya Rashi గురించి మనందరికీ తెలిసిందే కదా, చాలా మంచి మనస్తత్వాన్ని కలుగుంటారండి. చాలా అంటే మంచి మనస్తత్వంతో పాటు మెత్తటి హృదయం అంటారు కదా, అలా ఐస్ లాగా కరిగిపోతూ ఉంటారు. Kanya Rashi వారు ఏంటంటే గనక చాలా మంచి మనస్తత్వంతో పాటు మంచితనం అనేది ఉంటుందన్నమాట. చాలా ధైర్యంగా ఉంటారండి. నిజానికి చెప్పాలంటే గనక ఒకరి మీద కుళ్ళుకోవటం కానీ కుతంత్రాలు జరపటం కానీ ఇలా కాకుండా అందరితో కలిసిపోతూ ఉంటారు, అందరితో అందంగా మాట్లాడుతూ ఉంటారు, అందరినీ కలుపుకొని పోతూ ఉంటారన్నమాట. నువ్వు నేను వేరు అన్నట్టుగా కాకుండా మనమందరం ఒకటే అన్నట్టుగా ఉంటూ ఉంటారు. Kanya Rashi వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా. ఏ పని చేసినా ఏంటంటే కనుక తెలివితో చేస్తారు. ఏది ఆలోచించినా ఏంటంటే కనుక అంటే ఇలా ఆలోచించి పనులు ప్రారంభిస్తారు. ఆలోచించి ఏంటంటే కనుక పనులను చేస్తూ ఉంటారనమాట. అలా చేసి ఏంటంటే ఆ పని మొత్తం పూర్తయ్యేంత వరకు కూడా అండి దాని వెనకే ఉంటారనమాట. ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా ఆ పనిని వదిలిపెట్టరు. అలా కష్టపడుతూ ఉంటారు. కానీ నిజానికి చెప్పాలంటే Kanya Rashi వారు చాలా కష్టపడుతూ ఉంటారండి. కష్టపడుతూనే ఇప్పటి వరకు కూడా వీళ్ళు ఎదిగారని చెప్పొచ్చు. ఇప్పటికి కూడా కష్టపడుతూనే ఉన్నారు. మనం అంటాం కదా, కష్టపడింది ఏది కూడా ఊరికే రాదని. అలా ఈ Kanya Rashi వారు ఏంటంటే కనుక కష్టపడి ప్రతిదీ కూడా వీరేంటంటే కనుక దక్కించుకోగలుగుతారనమాట. అలా కష్టపడే తత్వం అనేది కూడా వీళ్ళలో ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. చాలా వరకు కూడా చెప్పాలంటే కనుక ఒక దాని గురించి అండి దీర్ఘంగా ఆలోచిస్తారు. ఏదైనా పనిని ప్రారంభించాలంటే దాని గురించి ఏంటంటే కనుక ఆలోచిస్తారు, అంటే లోతుగా పరిశీలిస్తారు. అలా పరిశీలించి ఆలోచించిన తర్వాతే ఆ పనిని ప్రారంభించడం అనేది జరుగుతుంది. ఒక్కసారి ప్రారంభిస్తే మాత్రం మధ్యలో మాత్రం అసలు వదిలిపెట్టరండి. 100 ఆరైనా 600 అయినా సరే ఆ పనిని కంప్లీట్ చేయాలనే పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. పట్టుదలను కలిగిన వ్యక్తులని చెప్పొచ్చు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక తెలివితేటలు, ధైర్యంతో పాటు మంచి గుణగణాలను కూడా కలిగి ఉంటారు. చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక వీరి నేచర్ బాగుంటుందని చెప్పొచ్చు. Kanya Rashi వారికి ఇక్కడ ఈ 3 రోజులు కూడా అండి విపరీతమైన అదృష్టం అయితే రాబోతుందన్నమాట. ఎప్పుడు చూడనంత అదృష్టాన్ని అయితే ఇప్పుడు చూడబోతున్నారు. అంత చక్కగా ఉండబోతుందన్నమాట అండి. నక్కతోక తొక్కినట్టే అని ఎందుకన్నామంటే కనుక చాలా చక్కగా ఉండబోతుందన్నమాట. మీ కష్టాలకి ఏంటంటే కనుక కొంచెం పులిస్టాప్ పడుతుంది. మరీ ఏంటంటే కనుక చాలా కష్టపడుతున్నారు కదండి, ఆ కష్టాలు ఏంటంటే కొంచెం తగ్గే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా వీరికి బుద్ధి బలం కూడా చక్కగా ఉంటుందండి. ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎవరితో ఎంత మాట్లాడాలి అనేది ఏంటంటే కనుక వీరికి తెలిసిపోతుందన్నమాట. Kanya Rashi వారు ఏంటంటే కనుక నిజం చెప్పాలంటే వీరికి శత్రుత్వం ఎక్కువగా ఉంటుందండి. శత్రువులు ఎక్కడికి వెళ్ళినా కానీ శత్రువులు వీళ్ళ చుట్టూదానే ఉంటారనమాట. వీళ్ళు ఏంటంటే నా వాళ్లే కదా అనుకుంటారు, కానీ ఆ నా వాళ్ళల్లోనే శత్రువులు ఉన్నారని వీరేంటంటే కనుక గమనించారనమాట. ఇప్పుడు చూసుకుంటే ముఖ్యంగా శత్రువులు మిత్రులుగా మారుతున్నారు. శత్రుత్వం అనేది అంతమైపోతుంది. శత్రువుల నుంచి మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇక్కడ ముఖ్యంగా మనం గమనించుకుంటే మీకేంటంటే కనుక ఈ 3 రోజులు కూడా అండి అదృష్టంతో పాటు చక్కటి ఐశ్వర్యం కూడా కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా బాగుంటుందని చెప్పొచ్చండి. మీరేంటంటే కనుక గుడ్డిగా ఎవరిని నమ్మకండి, నమ్మి మాత్రం మోసపోకండి. Kanya Rashi వారు ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి మాకు ఎప్పుడు సుఖాల లైఫ్ వస్తుంది, మేము ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాం, మాకు అసలు మా లైఫ్లో మాకు ఈ కష్టాలు పోయే రోజులు రావా అనుకుంటారండి. కానీ ఇప్పుడు బాగుంటుందన్నమాట. కాకపోతే ఏంటంటే కనుక ఇక్కడ మనం గమనించుకుంటే మీకు బాగుండేది పక్కన పెడితే మాత్రం విపరీతంగా కోపం వస్తూ ఉంటుందన్నమాట. ఆ కోపంలో ఏంటంటే గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. అది కొంచెం తగ్గించుకోండి. నార్మల్గా ఈ Kanya Rashi వారికి కోపం తక్కువగా వస్తుంది, వచ్చిందంటే మాత్రం గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. అది చిన్న పెద్ద తేడా లేకుండా ఏంటంటే అరిచేస్తూ ఉంటారు. అలా అరిచిన తర్వాత అయ్యో నేను ఇలా అన్నానే అని బాధపడతారు. కాబట్టి ముందుగానే ఏంటంటే కనుక జాగ్రత్త పడండి. అమ్మ నాన్న పరంగా కూడా బాగుంటుందండి. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండగలుగుతారు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. అలానే ఇక్కడ భార్యాభర్తల పరంగా చిన్న చిన్న చికాకులు, చిరాకులు, గొడవలు ఇలాంటివి ఉన్నాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. చక్కగా అన్యోన్యంగా ఉండబోతున్నారు, బాగా అంటే కలిసిమెలిసి ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే Kanya Rashi వారికి ముఖ్యంగా అండి ఇక్కడ మనం గమనించుకుంటే ఏంటంటే కనుక ఇరుగువారు పొరుగువారితో ఏంటంటే కనుక కొంచెం తగాదాలు ఏర్పడ్డాయి కదండి. ఆ తగాదాలు కూడా దూరమయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మళ్ళీ వాళ్లే వచ్చి మీతో మాట్లాడటం, మీతో కలిసిపోవటం ఇదంతా కూడా జరుగుతుందన్నమాట. అందుకే ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరూ నా వాళ్ళు అనుకోకండి, ఆ నా వాళ్ళల్లో శత్రువులు ఉన్నారని మీరు గమనించుకోండి. లేకపోతే చాలా మోసపోతారు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక అయ్యో పాపం అంటారు, కానీ ఆ పాపమే మీకు శాపంగా చుట్టుకొని మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఆ పాపమే మిమ్మల్ని కష్టాల్లో అంటే పడేస్తుందన్నమాట. అందుకే ఇప్పుడు కొంచెం ఈ డిసెంబర్ నెల మొత్తంలో ఈ 3 రోజులతో పాటు ఇంకా మంచి రోజులు ఉన్నాయి, లేవని చెప్పట్లేదు. కాకపోతే ముందుగా ఏంటంటే కనుక కొంచెం కోపం కంట్రోల్ చేసుకోండి. మాట్లాడేటప్పుడు కొంచెం నెమ్మదిగా మాట్లాడండి. మీరేంటంటే కనుక మాట్లాడతారు, చక్కగా మాట్లాడితే చక్కగా అందరితో కలిసిపోతారు. కొంతమంది ఏంటంటే కనుక వీళ్ళు అంటే కోపంగా మాట్లాడుతున్నారు, కోపంగా ఇచ్చేస్తున్నారని అక్కడ అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది చూసుకోండి. అలానే ఏంటంటే కనుక వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా బాగుంటుందండి. చాలా చక్కగా కలిసి రాబోతుంది. ఎక్కడ కూడా ఇబ్బందులు అయితే లేవనమాట. వ్యాపారం, వృత్తి ఉద్యోగ పరంగా అయితే చక్కగా ఉండబోతుందండి. వ్యాపారస్తులకు మంచి సమయం అని చెప్పొచ్చు. వ్యాపారస్తులకు ఏంటంటే కనుక బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. నిజం చెప్పాలంటే కనుక గట్టిగా ప్రయత్నిస్తే ఉద్యోగం లభించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎవరికైతే ఉద్యోగం లేదని బాధపడతారో, ఉద్యోగం రావట్లేదని ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు లక్ష్మీదేవి పటం దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకోండి. అలా చేసేసుకుని ఏంటంటే కనుక అమ్మవారికి పెట్టిన కుంకుమని ధరించి, అమ్మ వెళ్ళొస్తాను తల్లి ఈ పని కోసం అనేసి సంకల్పం చెప్పుకుని వెళ్ళండి. ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, మంచి జరుగుతుంది. ఉద్యోగం ఏంటంటే కనుక మీకు లభించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చిన్నదా పెద్దదా పక్కన పెడితే ఉద్యోగ ప్రాప్తి అయితే కలుగుతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక విపరీతంగా సంపాదన పెరగబోతుందండి. మీరు కోరుకున్నట్టుగా మీ లైఫ్ ఉండబోతుందన్నమాట. దాని ఏంటంటే కనుక మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న లైఫ్ని ఇప్పుడు మీరు పొందే అవకాశం అయితే కనిపిస్తుందండి. ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకుంటే ఏంటంటే కనుక మీకండి డబ్బు పరంగా అంతగా ఇబ్బంది అయితే ఉండదండి. పోయిన రోజుల కంటే కూడా ఇప్పుడు కొంచెం ధనం అనేది చక్కగా సరిపోవటం, డబ్బు చేతికండటం, ధనపరంగా ఉండే సమస్యలు తీరిపోవటం ఇలాంటివి అయితే జరిగే అవకాశాలు ఉన్నాయండి. చీటీ రూపంలో డబ్బు రావటం, ఫైనాన్షియల్గా బాగా కలిసి రావటం, డబ్బుకు కొంచెం ఇబ్బంది అనేది తగ్గిపోవటం, ధన సమస్య అనేది ఏంటంటే కనుక తొలగిపోవటం ఇలాంటివి అయితే మీరు చూడబోతున్నారు. ఆ తర్వాత ఏంటంటే కనుక కష్టమైతే పెరుగుతుందండి. నిజం చెప్పాలంటే కనుక ఎక్కువగా కష్టపడరు, కాకపోతే పడ్డ దాంట్లో ఏంటంటే కనుక ఖచ్చితంగా లాభం అయితే ఉంటుందన్నమాట. కష్టానికి తగిన ఫలితం అంటారు కదా, అలా ఉండబోతుంది. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక పిల్లల పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఇలా ముఖ్యంగా రెండు కోరికలు తీరుతాయండి. ఒకటి వచ్చేసి ఏంటంటే కనుక సంతానానికి సంబంధించిన కోరిక తీరబోతుంది. అలానే ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కనుక మీ కోరికలు తీరుతాయి. ఏ కోరిక అంటే కనుక ఎప్పటి నుంచో మీరు వాహనం కొనాలి, లేదంటే కనుక మీకు నచ్చిన వస్తువు కొనాలనుకుంటున్నారు కదా, అది కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అదృష్టం మాత్రం మామూలుగా లేదు. నిజం చెప్పాలంటే కనుక ఒక దైవశక్తి మీ జీవితంలోకి ఎంటర్ అయిందనమాట. ఆ దైవశక్తి వల్లనే ఇంతటి అదృష్టము, ఇన్నే అంటే చిత్ర విచిత్రాలు అనమాట. చిత్ర విచిత్రాలు అంటే కనుక ఇది కూడా గుర్తుపెట్టుకోండి, మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం చెడు సమస్యలు, చెడు బాధలు ఇలాంటివి లేవు, మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ఉండండి. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మండి. అంతకు మించి మీరు నమ్మితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మీరు మోసపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది మీరు గుర్తుపెట్టుకుంటే మీకే మంచిది. ప్రతి ఒక్కరిని కూడా నా వాళ్ళు అనుకోకండి, వాళ్లతో మీరు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మోసపోతారు. కాబట్టి ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మటం కానీ, గుడ్డిగా ఏంటంటే కనుక వాళ్ళని అంటే సపోర్ట్ చేయటం కానీ ఇలాంటివి అయితే చేయకండి. వాటి వల్ల మీకు ఏంటంటే కనుక ఇబ్బందులు కలుగుతాయి. కొంతమంది ఏంటంటే కనుక మీ మీద కుళ్ళుకోవటం, కుతంత్రాలు జరపటం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, చాలా వరకు కూడా మిమ్మల్ని బాధ పెట్టడం ఇలాంటివి చేస్తున్నారు కదా, వాళ్ళ గురించి అసలు పట్టించుకోకండి. అలానే ఏంటంటే కనుక ప్రతి దానికి కూడా మీరు రియాక్ట్ అయ్యి ఆ తర్వాత ఏంటంటే కనుక మీరే తప్పులు మీ మీద వేసుకుంటున్నారనమాట. ఎవరు ఏమనుకున్నా మనకేంటి లే పోనీ అన్నట్టుగా గమ్మునైపోండి. వాళ్ళే ఏంటంటే కనుక ఒక రోజు అర్థం చేసుకుని మీ దగ్గరికి వస్తారు. కావాలని కొంతమంది ఏంటంటే కనుక మీ ఎదుగుదలను ఆపాలని చూస్తున్నారు. మీరు ఎదుగుతుంటే వాళ్ళకి ఏంటంటే కనుక నచ్చట్లేదు. మీరు ఎదగటం ఏంటంటే కనుక కొంతమందికి నిజం చెప్పాలంటే ఇష్టం లేదనమాట. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మీ పర్సనల్ విషయాలను ఏంటంటే కనుక ఎవ్వరికి కూడా చెప్పకండి, ఎవరితో షేర్ చేసుకోకండి. అలా చేసుకోవటం వల్ల, అలా చెప్పుకోవడం వల్ల ఏంటంటే కనుక అనేక రకాల సమస్యలు వస్తాయన్నమాట. మీరు బాగుంటే ఎదుటి వాళ్ళు ఏడుస్తారు, మీరు అంటే ఏడుస్తే వాళ్ళు నవ్వుతారనమాట. అందుకే ఎవరితో ఏది చెప్పుకోకపోవటమే బెటర్ అని చెప్పొచ్చండి. ఇక ఆ తర్వాత మనం గమనించుకుంటే ఏంటంటే కనుక ఈ యొక్క Kanya Rashi వారికి ఈ రెండు శుభవార్తలు వస్తాయి. వ్యాపార పరంగా బాగుంటుంది, వృత్తిపరంగా బాగుంటుంది, మంచి లాభాలు కలుగుతాయి. అలానే కాకుండా సంఘంలో మంచి గుర్తింపు, గౌరవం లభిస్తుంది. కోర్టు కేసుల పరంగా మీదే పై చేయి అవుతుంది. ప్రతిదీ కూడా మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుంది. సంపాదన పెరిగే అవకాశం ఉంటుంది. జీతాలపైన చర్చ జరిగే అవకాశం ఉంటుంది. అలానే ఏంటంటే కనుక కొంచెం అంటే ఉద్యోగంలో ఏంటంటే కనుక బదిలీలు అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అనమాట. విద్యార్థులకు మంచి సమయం అండి. విద్యలో బాగా రాణిస్తారు. విద్యార్థులకు ఏంటంటే కనుక అనుకూలంగా ఉంటుంది. విద్యలో రాణించడంతో పాటు వాళ్ళు చక్కగా ఏంటంటే కనుక వాళ్ళ ఎదుగుదల కూడా బాగుంటుందండి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదనమాట. ఇక తర్వాత ఏంటంటే కనుక ముఖ్యంగా ఇక్కడ దైవానుగ్రహం కలగబోతుందని చెప్పాం కదా. దైవానుగ్రహం అంటే ఏమీ లేదండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది. సకల శుభాలు చేకూరబోతున్నాయి. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి అనమాట. కాబట్టి ఇప్పుడు ఏంటంటే కనుక మనం చూసుకుంటే మార్గశిర మాసమే కదండి. కాబట్టి మీకేంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అంటే కనుక ఇక్కడ మనకు చెప్పాలంటే కనుక ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం నేరుగా అయితే కలగదండి. ఇలా మనకి ఇన్ని విధాలుగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. Kanya Rashi పరంగా ఏంటంటే కనుక గ్రహాలు అనుకూలించటం, స్థితిగతులన్నీ కూడా సరిగ్గా ఉండటం, అలానే కాకుండా కొంచెం బరువు దిగిపోయినట్టు, భారం తగ్గిపోయినట్టు, ఆలోచన కొంచెం దూరం అయిపోతుంది. ఎక్కువగా ఏంటంటే కనుక ఏడుస్తూ ఉంటారు ప్రతిదానికి కూడా. అలా ఏడవకండి. ఏంటంటే కనుక కొంచెం కంట్రోల్ చేసుకోండి. ఏడుపు ప్రతిదానికి కూడా అంటే పరిష్కారం అయితే కాదు కదా. అలానే కాకుండా చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. కొన్ని కొన్ని సందర్భాలలో ఏంటంటే కనుక ఎక్కువగా బాడీ పెయిన్స్ వచ్చి బాధపడటం, మెడ నరాలు లాగటం, అలానే కాకుండా బీపీ లో అయిపోవటం, ఇలాంటి సమస్యలతో మీరు అంటే చాలా వరకు కూడా ఇబ్బంది పడుతున్నారు కదండి. అలాంటి సమస్యల నుంచి మీరు ఇప్పుడు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. మనకేంటంటే కనుక మార్గశిర మాసం కాబట్టి ఇప్పుడు మీకు మనం గమనించుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలగబోతుందండి. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఏంటంటే కనుక సకల శుభాలు చేకూరబోతున్నాయి. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించుకోవటానికి అమ్మవారిని నిష్ట నియమాలతో పూజించండి. అలానే కాకుండా అమ్మవారిని నిష్ట నియమాలతో పూజించటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా అమ్మవారి పేరు మీదండి చిన్న చిన్న దాన ధర్మాలు చెయ్యండి. అలా చేస్తే మంచి ఫలితాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలాగే కాకుండా కొంచెం ఏంటంటే కనుక ప్రయాణాలు కూడా పడతాయండి. ప్రయాణాలలో ఏంటంటే కనుక ముఖ్యంగా మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల ఏంటంటే మీ లైఫ్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. పరిచయాలు ఏంటంటే కనుక చెప్పాలంటే మీకు అంటే పరిచయాలలో ఏర్పడినవి ఎప్పుడు కూడా మీకు చక్కటి ఫలితాలను ఇస్తాయి. ఏంటంటే కనుక తెలియని విషయాన్ని మీరు ఏంటంటే అక్కడ తెలుసుకోగలుగుతారు. అలానే కాకుండా ఆ పరిచయాల వల్ల ఏంటంటే కనుక మీ లైఫ్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. పరిచయాల వల్ల ఏంటంటే కనుక ఉద్యోగం కూడా మీకు రావచ్చు, ఉద్యోగ ప్రాప్తి కూడా కలగవచ్చు. కొంచెం ఏంటంటే డెవలప్మెంట్ అనేది ఉంటుందన్నమాట. పరిచయం వల్ల మీకు ఇలా జరుగుతుందన్నమాట. అలానే కాకుండా మీరు అందరితో కలిసి ఉంటారు కాబట్టి, అందరినీ కలుపుకొని పోతారు కాబట్టి కొత్త పాత అని తేడా లేకుండా అందరితో చక్కగా ఉంటారు. Kanya Rashi వారు నిజంగా చెప్పాలంటే కనుక ఎంత అందంగా ఉంటారో అంత మంచి మనసు ఉంటుంది. అలానే ఇంటిని ఒంటిని చక్కగా అలంకరించుకుంటారండి. వీళ్ళు ఏంటంటే కనుక ప్రశాంతమైన వాతావరణాన్ని కోరుకుంటూ ఉంటారు. అలానే కాకుండా చక్కగా జీవించాలనుకుంటారు. నలుగురిలో ఏంటంటే కనుక మంచి గుర్తింపు లభించాలని తపన పడుతూ ఉంటారు. అలా ఉన్నట్టే ఏంటంటే కనుక అలా అనుకున్నట్టే వీరి లైఫ్ ఉంటుందండి. అలానే కుటుంబం కోసం ఏంటంటే కనుక చాలా కష్టపడుతూ ఉంటారండి. కుటుంబము, బరువు, బాధ్యతలు ఇవన్నీ కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పొచ్చు. Kanya Rashi వారు జీవితంలో మంచి స్థాయికి ఎదగాలనుకుంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే కనుక వీళ్లకు కష్టం అనేది ఎక్కువగా పెరిగిపోవటం వల్ల ఏంటంటే కనుక వీళ్ళు అనుకున్న స్థాయికి వెళ్ళలేకపోతారు. వీరిలోని ప్రతిభను ఏంటంటే కనుక వీరు గుర్తించుకోరు, కానీ ఎదుటి వాళ్ళలో ఉండే ప్రతిభను మాత్రం ఇట్టే చిట్టుకు వేసినంతల్లా గుర్తిస్తారండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి అడ్వైస్ అంటే ఇస్తూ ఉంటారనమాట. ఎవరైనా బాధల్లో ఉంటే ఆ బాధను తీరుస్తారు, ఎవరైనా సమస్యలో ఉంటే ఆ సమస్యను తీరుస్తారు. కానీ వీళ్ళు ఏంటంటే కనుక ఎవ్వరు ఎలా అంటే ఇబ్బంది పడుతున్నా వాళ్లకు అంటే వీళ్ళు ఏంటంటే కనుక చెప్పాలంటే సలహాలు ఇస్తూ ఉంటారండి. కానీ వీరు బాధల్లో ఉన్నప్పుడు, వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరి దగ్గరికి ఎవ్వరు రారండి. అవసరం ఉన్నంతసేపు ఏంటంటే కనుక ఒక వ్యక్తిని ఉపయోగించుకోవాలనుకుంటారు కదండి. అంటే అవసరం ఉన్నంతసేపే ఒక వ్యక్తిని మనం వాడుకోవాలంటారు కదా. అలా వీళ్ళని ఏంటంటే కనుక చెప్పాలంటే నిజంగా ఈ Kanya Rashi వారేనండి. అవసరం ఉన్నంతసేపు వీరితో మాట్లాడటం, అవసరం ఉన్నంతసేపు ఏంటంటే కనుక ఫ్రెండ్షిప్ చేయటం కొంతమంది చేస్తారు. ఇలా చాలా వరకు కూడా Kanya Rashi వారికి ఏంటంటే కనుక ఇలా ఎదురుదెబ్బ తగిలిందని చెప్పొచ్చు. కంచం అంటే అన్నం పెట్టిన కంచాన్నే తన్నిన వారు కూడా ఉన్నారనమాట. ఈ Kanya Rashi వారైనా కానీ పోనీలే మన వాళ్లే కదా అన్నట్టుగా క్షమించే గుణం అనేది ఉంటుందన్నమాట. వెన్నలాగా వీళ్ళ మనసు కరిగిపోతుంది. ఏదైనా ఎవరైనా బాధల్లో ఉంటే వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఏదైనా సమస్య వచ్చే వీరు కూడా ఏంటంటే కనుక తోడుగా ఉంటారు. కానీ వీళ్లకు మాత్రం ఎవ్వరు తోడు అనేది ఉండదండి. కొంతమంది ఏంటంటే కనుక ఈ Kanya Rashi వారి చుట్టూదా చేరి శత్రువులుగా మారి వీళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. ప్రతి కన్నిటికి కూడా వాళ్ళ యొక్క చిరునవ్వు అన్నమాట. అంటే ఇలా వాళ్ళు అంటే ఈ Kanya Rashi వాళ్ళు ఏడుస్తుంటే వాళ్ళు ఏంటంటే కనుక నవ్వుతూ ఉంటారండి. శత్రువులు ఏంటంటే కనుక అంతమైపోతారండి. శత్రుత్వం అనేది తగ్గిపోతుంది. చాలా వరకు కూడా మీ మీద కుళ్ళు కుతంత్రాలు ఇవి ఉన్నాయి కదా, ఇవి తగ్గిపోయే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఇక అలానే మనం కనుక గమనించుకుంటే ఈ Kanya Rashi వారండి ఈ చిన్న పరిహారం చేసుకోండి, ఇంకా బాగా కలిసి వస్తుంది. ఇది ఎందుకు చేయాలనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మీకు నరదిష్టి విపరీతంగా ఉంటుంది. మీ ఎదుగుదలను ఆపాలని చూస్తారు. మీరు ఎదుగుతుంటే కొంతమందికి నచ్చనే నచ్చదు. Kanya Rashi వారు ఏంటంటే కనుక స్వతహాగా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. ఒకరి మీద డిపెండ్ అవ్వటం కానీ ఒకరు తెచ్చి పెడితే తినాలనుకునే ఆలోచన ఏంటంటే కనుక ఉండదు. నాది నేను సంపాదించుకోవాలి, నేను ఎదగాలి, నా కుటుంబాన్ని నేను బాగా చూసుకోవాలి అన్నట్టుగా ఏంటంటే కనుక Kanya Rashi వారు పట్టుదలతో ఉంటారండి. అలాగే చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. కాకపోతే కొంతమంది ఏంటంటే కనుక ఇది చూసి ఓర్వలేక వాళ్ళ మీద కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోతారు. కాబట్టి మీరేంటంటే కనుక ఈ చిన్న పరిహారం ద్వారా అండి అవన్నీ కూడా పోగొట్టుకుంటారు. నార్మల్గా మీకు దిష్టి దోషాలు కావచ్చు, ఇలాంటివి ఉన్నాయి కదా కొన్ని సమస్యలు, వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. ఏమీ లేదండి, ఏం చేయండి అంటే కనుక కొద్దిగన్ని ఆవాలు ఉంటాయి కదండి, ఆవాలు మనందరికీ తెలిసిందే కదా, కొద్దిగన్ని తీసుకోండి. 1 టీ స్పూన్, చిన్న టీ స్పూన్, ఎక్కువగా కూడా అవసరం లేదు. ఆవాలు నిజానికి చెప్పాలంటే కనుక తంత్రపరంగా, మంత్రపరంగా, పరిహారాల పరంగా చక్కగా the best రిజల్ట్ని ఇస్తాయన్నమాట. ఆవాలను మించింది ఇంకా ఏది లేదని చెప్పొచ్చండి. ఆవాలు అయితే చక్కగా పనిచేస్తాయి కాబట్టి ఆవాలు ఒక్కటే ఒక స్పూన్ తీసుకోండి, ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఒక స్పూన్ ఎడమ చేతిలో తీసుకొని తల చుట్టూతో 3 సార్లు తిప్పి ఆవాలను ఏంటంటే కనుక రోడ్డు మీద పడేయండి. రోడ్డు మీద అంటే కనుక నలుగురు తొక్కేలాగా కాదండి, మన వల్ల ఒకరు సఫర్ అవ్వద్దు కాబట్టి మనం ఏంటంటే కనుక ఒక పక్కకు పడేస్తే సరిపోతుంది. ఇలా దిష్టి పోతుంది, అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు. నరదిష్టిని తరిమి కొట్టుకోవడానికి ఈ పరిహారం మీకు పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఈ పరిహారాన్ని అయితే మర్చిపోకుండా చేసుకోండి. అలానే కాకుండా ఇంట్లో దీపం పెడుతూ ఉండండి. అలాగే వచ్చేసి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీరేంటంటే కనుక గణపతి పటాన్ని తాకి వెళ్ళండి. లేదంటే కనుక తులసికోట దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని వెళుతూ ఉండండి. ఏదైనా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు తులసికోట దగ్గరికి వెళ్ళండి. అంటే తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ తులసి మొక్క మొదట్లో ఉండే కొంచెం మట్టిని తీసి నుదుటి భాగాన ధరించి నమస్కారం చేసుకుని ఈ పని కోసం వెళ్తున్నాం, ఈ పని జరిగేలాగా చూడు తల్లి అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని వెళ్ళండి. అలా వెళితే కూడా ఏంటంటే కనుక మీరు వెళ్ళే పనులన్నీ కూడా పూర్తవుతాయండి. వెళ్ళే పనిలో ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. పర్సనల్గా కావచ్చు, లేదంటే కనుక ఏదైనా పని అంటే అర్జెంట్ ఉంది దానికోసం వెళ్తున్నాం, ఇది జరగాలి ఇది జరగదేమో అన్న సందేహం ఉంటే ఇలా చేయండి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. చక్కగా ఏంటంటే కనుక కలిసి వస్తుంది. కొన్ని భారాలు దిగిపోతాయి. అందరూ ఏంటంటే కనుక కలిసిమెలిసి ఉండే అవకాశం ఉంటుంది. శత్రువులు మిత్రులుగా మారతారు. షూరిటీ సంతకాలు చేయకండి. మధ్యవర్తిత్తులుగా ఏంటంటే కనుక వ్యవహరించకండి. ఎందుకంటే కనుక లేనిపోని నిందలు పడతాయి. ఎవరైనా గొడవ పడుతుంటే మీరు మధ్యలో వెళ్ళకపోవటం బెటర్ అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంటి పరంగా కూడా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. పిల్లల్లో ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోయి చక్కగా హ్యాపీగా ఉండగలుగుతారని చెప్పొచ్చు. చిన్న చిన్న కష్టాలు ఉన్నప్పుడు కూడా అవి పెద్దగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. కాబట్టి ఈ 3 రోజులు కూడా అండి చక్కగా నక్కతోక తొక్కినట్టులాగుంటారు. ధనలాభం కూడా కలుగుతుంది. మంచి పేరు ప్రతిష్టతను కూడా మీరు సంపాదించుకుంటారని చెప్పొచ్చు.